నిన్న మా బాబాయ్ ఓ ప్రెస్ మీట్ పెట్టి దాంతో దసరా ఉత్సవాలు పోలీసు వాళ్ళు బ్రహ్మాండంగా జరిపినారు. డిఎస్పీ, ఎస్పీ గారికి కృతజ్ఞతలు చెప్తా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా బ్రహ్మాండంగా పనిచేసింది అని చెప్తూ నిన్న ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసినాడు. మాకు కూడా సంతోషమే, పోలీసు వాళ్ళు గట్టిగా వాళ్ళ డ్యూటీని వాళ్ళు నిర్వర్తించినారు. దానిలో భాగంగా కొద్దిగా అవుట్ ఆఫ్ లైన్ విన్నాడు మా బాబాయ్ మళ్ళా దీంతో. అది ఏంటంటే అవుట్ ఆఫ్ లైన్ అనేది అందరికీ తెలుసు. నిన్న ప్రవీణ్ ఎవరి గురించి ప్రెస్ మీట్ పెట్టినాడు ఏందనేది, వరదరాజులరెడ్డి గారి గురించి పెట్టాను నిన్న ప్రెస్ మీట్. ఆ ప్రెస్ మీట్ చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. వరదరాజులరెడ్డి పేరు ఎత్తి విమర్శించలేని పిరికి పందె, అసమర్థుడు. అటువంటి మా బాబాయి చంద్రబాబును డైరెక్ట్ గా విమర్శించే స్థాయి గల రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది, నవ్వు తెప్పించేది కూడా. ఓవరాల్ గా నిన్న ఆయన చెప్తా మూడు కోతుల కథ ఒకటి చెప్పి, ఆ మూడు కోతుల కథ మా ఆయనకు అంటగట్టి, పోలీసులు అనుకుంటే ఇలా ఎవరైతే లోకల్ టీడీపీ లీడర్స్ ఉన్నారో వాళ్ళని మూడు కోతులతో పోల్చినావు, మేము అనుకుంటే నిన్ను అంకుశం సినిమాలో ఏదో రామిరెడ్డి ఈడ్చుకుంటా వచ్చి రోడ్డు మీద కుర్తా తీసుకొని పోయిందుము అని చెప్పి చెప్పినాడు. దీంతో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అని ఎన్నో రకాలుగా మనకు చెప్పింటారు. దాన్ని పోలుస్తూ ఈ మనిషి చెడు మాట్లాడుతున్నాడు, పలానా మనిషి చెడు వింటున్నాడు, పలానా మనిషి చెడు చూస్తున్నాడు అని చెప్పి చెప్పినాడు. మనిషి అని సంబోధించి చెప్పినాడు. ఆ నీతిని వాళ్ళతో పోలుస్తూ మనిషి, ఈ మనిషి, ఈ మనిషి, ఈ మనిషి అనే చెప్పినాడు. దాంతో తప్పుగా అర్థం చేసుకునేంత ఏముంది? ఇప్పుడు రామిరెడ్డిని ఈడ్చుకొని పోయేంత పనులు ఈడేం చేయలే. ఒకవేళ ఆడి వరకు వస్తే కనుక ఈడేం చేతులు ముడుచుకునేటోళ్ళు ఎవరు లేరు. పోలీసులకు మర్యాద మా ఎమ్మెల్యే గారు ఇస్తారు, అదే మర్యాదను తీసుకుంటారు. అవినీతి చేసి లంచగొండితనానికి మరిగిన పోలీసు వాళ్ళకి మా అన్న మాట్లాడే ఏ ప్రతిపదమైనా ఏ విమర్శ అయినా సరిపోతారు తప్ప, నీతిగా నిజాయితీగా ఉండే పోలీస్ డిపార్ట్మెంట్లకు అధికారులకు మా అన్న వాడే భాష గాని మా అన్న చెప్పే పదాలు గాని ఏవి వర్తించవు. గాంధీ జయంతి రోజు మీ 5 బ్రాందీ షాపులు ఉన్నాయి. 5 బ్రాందీ షాపులు బ్రహ్మాండంగా ఓపెన్ చేసి 24 గంటలు బిజినెస్ చేసుకున్నారు. ఇంకా మీ బ్రాందీ షాపుల గురించి ఇంకా చెప్పాల్సిన పనే లేదు. నీళ్లు మద్యం రెండు కలిపి అన్ని చోట్ల కల్తీ మద్యం అమ్ముతారు. దానికి రామిరెడ్డి మాదిరి తీసుకొని పోయి ఈడ్చేసి కొట్టాలనా నిన్ను? లేదు అంటే గనక గోవాకు అందరినీ గ్యాంబ్లింగ్ కు పిలుచుకొని పోయి ప్రొద్దుటూరు జూదగాళ్ళు అందరికీ తెలుసు ప్రవీణ్ ఏం చేస్తున్నాడు. ఈయనకు ప్రొద్దుటూరు చీకోటి ప్రవీణ్ అని కూడా పెట్టాం. దానికి కొట్టాలన్నా రామిరెడ్డి మాదిరి ఈడ్చుకుంటా పోయి కొట్టేదానికి. మొన్న రీసెంట్ గా ఒకటి ఎర్రచందనం సంబంధించి ఒక కేసులో వాటర్ ప్లాంట్ రాము వాళ్ళకి సంబంధించిన ముఖ్య అనుచరుడు ముద్దాయి. ఆ ఎర్రచందనం కేసుతో సంబంధం ఉండేందుకు నిన్ను ఈడ్చుకుంటా రామిరెడ్డి మాదిరి పోయి కొట్టాలనా, ఎవరిని కొట్టాలో ఏమనేది నాకు అర్థం కావడం లేదు. నువ్వు ఇంతకుముందు కూడా ఒకసారి ఇదే మాట మాట్లాడినావు ఎలక్షన్ల ముందు వాలంటీర్ల గురించి. ఇదే తప్పుడు కూతలు కూసినావు, ఇయే జొల్లు కూతలు కూసినావు. ఆ రోజు వాలంటీర్లు తిరగబడి నిన్ను ఏమన్నారో కూడా ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు. నీకు అంకుశం సినిమాలో రామిరెడ్డి పాత్ర అంత నచ్చితే ఆ క్యారెక్టర్ నువ్వే ప్లే చేద్దు, దాని టైం ఉంది, తొందరొద్దు.
ఇవన్నీ కప్పుపుచ్చుకోనికి, ఈ కల్తీ మద్యం తయారు చేసేదానికి, ఈ ఎర్రచందనం సంబంధించి వాళ్ళ వ్యక్తులను కాపాడుకోవడానికి, ఈ గోవాకు గ్యాంబ్లింగ్ తరపున అందరినీ పిలుచుకొని పోయి ఆడ ఆడిచ్చేదానికి పోలీసుల మద్దతు కూడగట్టాలి. కాబట్టి అన్ని చెడు అలవాట్లు ఉండేది నీకుండాయి. ఇంకా పోలీసులు నిన్ను కొట్టాలనా ఈడ్చుకుంటా పోయి, లేకపోతే సక్రమంగా మాట్లాడి మమ్మల్ని కొట్టాలనా? కేవలం పోలీసులను దువ్వుకొని ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ వాళ్ళను ఏదో పొగుడుతా, ఎస్పీ మంచోడు, డిఎస్పీ మంచోళ్ళు, దసరా సందర్భంగా చేసినాడని చెప్పి చెప్తున్నావే. పోయిన సంవత్సరం అవాంఛనీయ ఘటన జరగలేదు కదా, మళ్ళీ పోయిన సంవత్సరం పెట్టలేదే. ఇంతకుముందు ఏమైనా జరిగినాయా దసరాలలో? ఇదేం ఫస్ట్ సారా దసరా బాగా సక్సెస్ఫుల్ గా ముగి నీకు? ఇంతకుముందు ఏం జరిగినాయా? ఏమన్నా అల్లర్లు, ఏమన్నా తొక్కిసలాటలు జరిగినాయా? ఎవరైనా చనిపోయినారా? ఏమన్నా గొడవలు జరిగి? ఇన్ని దసరాల్లో లేదు. ఇప్పుడు 132వ సంవత్సరం, 131వ సంవత్సరం దసరా, 135వ సంవత్సరం. నువ్వు రాజకీయాలకు వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు పెట్టకూడదు నువ్వు దసరా? ఏం అన్ని రోజులు బాగానే జరిగింది కదా ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఎందుకు పెట్టినావు? వరదరాజులరెడ్డి గారు ఏదో పోలీసు వాళ్ళని అన్నాడు, ఇదంతా మనకు బాగా వర్కౌట్ అయ్యేటట్టుంది, నాకు ఇవన్నీ ఇల్లీగల్ కాంటాక్ట్లు ఉన్నాయి, మెల్లిగా దూకోవచ్చు అని చెప్పి మళ్ళా నీ పని నువ్వు చూసుకోకుండా మళ్ళా ఇదొకటి మా ఆయనని ఏదో ఒక మాట అనాలి. వరదరాజులరెడ్డి డైరెక్ట్ అనలేడు కదా పేరెత్తి. వరదరాజులరెడ్డి పేరెత్తి డైరెక్ట్ అనే మాత్రం నీకు లేదు. ఇంకా ఊరికే ఏదో ఒకటి విమర్శ చేయాలి కాబట్టి మధ్యలో మా ప్రసాద్ పేరు కలపడము, ఏదో ఒకటి అన్నాము, మళ్ళా మేము పెట్టడం, నిన్ను మళ్ళా ఉంచి ఉంచి తన్నడం, ఇదే సరిపోయింది ప్రెస్ మీట్. ఇంకొకసారి ఇట్లాంటి జొల్లు కూతలు, అనవసరమైన మాటలు మాట్లాడి ఊరికే నువ్వు ఉనికిని నువ్వు కోల్పోకు. నువ్వు పోలీసులను ఎందుకు పొగుడుతున్నావో పోలీసులకు తెలుసు. పోలీసులు ఒకసారి డిఎస్పీ మేడం గారు, ఇక్కడ లోకల్ గా వచ్చిన కొత్త సిఐలు కానీ ఎస్పీ గారు కానీ ఒకసారి మా బాబాయ్ రికార్డ్ అటు తిప్పితే అర్థమవుతుంది మా బాబాయ్ కథ అంతా.